జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. உந்து மகதளித்த நோடாத தோள்வளையன் நந்தகோபாலம் மருமகளே நப்பின்னாய் கந்தங்கமழம் குழலி கடை திருவாய் வந்து எங்கும் கோழி எழித்தனகான் மாதவி பந்தை மேல் பலகால் கூயிலங்கள் கூவினகான் பந்தார் விரலி உன்மை துணன் பேர் பாட செந்தாமரக்கெழியால் சீரார் வளை எழிப்பா வந்து திருவாய் மகிழ்ந்தே ஏலோரெம்பாவாய்.
తిరుప్పావైలో పద్దెనిమిదవ పాసురము. నందగోపులు మొదలగు బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవటము చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ నొప్పిన పిరాటి, పరిమళిస్తున్న కేశ సంపద కలిగిన దానా, తలుపు తెరవవమ్మా. కోళ్లు వచ్చి కూయుచున్నవి. జాజిపందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటి మాటికి కూయుచున్నవి సుమా. నీవు నీ భర్తయును సరసల్లాపములాడు సందర్భములో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే ఉందుములే. దోషారోపణకు వీలుగా అయిన పేర్లను మేము పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వనించేట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైనటువంటి చేతులతో ఆ తలుపులను తెరవమమ్మా అని గోపాంగనలో నీళాదేవిని పాశురములో మేలుకొలుపుచున్నారు. జై శ్రీమన్నారాయణ.